Game changer cinema
super అండి.
ఏం నచ్చింది మీకు సినిమాలో?
అంటే అతని యాక్టింగ్, అతని గ్రేజ్, ఫైట్ అన్ని సూపర్ అండి.
ఆ, అదే అంటే ram charan చాలా కొత్తగా కనపడ్డాడు కదా గురు, ఈ సినిమాలో చాలా గెటప్లు వేసినట్టున్నారు.
ఆ ఆ రోల్స్ అదే రెండు మూడు చేసాడు కదా ram charan అన్న, సూపర్ ఉందండి. ఆ ఫైట్లు గట్రా సాంగ్లు ఏ దేనికి అది సూపర్.
ఆ, మరి రాజకీయాల గురించి ఎత్తారు కదా, అది కూడా జనాలకి బాగా నచ్చుతుంది అంటారా లేదంటే తేడాగా ఉంది?
నచ్చుదండి, ఎందుకు నచ్చదండి, సూపర్. ఇంకా ram charan ఫ్యాన్లు గట్రా బోల్ మంది ఉంటారు కదా, మరి రాజకీయం గురించి గట్రా అన్ని బాగా చెప్పారండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఫస్ట్ ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
ఫస్ట్ హాఫ్ అయితే బాగానే ఉందండి, సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది. క్లైమాక్స్ అయితే చాలా బాగుందండి.
క్లైమాక్స్ చాలా బాగుందా? చాలా సెంటిమెంట్ అని విన్నాం.
సెంటిమెంట్ మరి ఎమోషనల్ కొంచెం ఉంటది, చాలా బాగుంటది అండి క్లైమాక్స్ మాత్రం.
ఉమ్. ఇంకా మ్యూజిక్ అది అంత బాగుందా?
ఆ, మొత్తం మ్యూజిక్ సాంగ్స్ అన్ని సూపర్ అండి, బాగా కొట్టాడు thaman మరి.
ఉమ్. ఈయన స్టైలిష్ డాన్స్లు వేసినట్టున్నారు ఈ సినిమాలో.
ఆ డ్యాన్స్లు ఎరగొట్టేశారండి.
ఉమ్.
ఇంక చెప్పాలంటే మరి ram charan ముందు కంటే కూడా చాలా బాగా వేసాడండి డ్యాన్స్ కట్ట ఎరగొట్టేసాడు, సూపర్. ఇంకా మొత్తం డ్యాన్సులు ఫైట్ సినిమా సూపర్ ఉందండి, ఇంకా చూడొచ్చు, బాగా చూడొచ్చు.
అంటే సంక్రాంతి విన్నర్ అవుతారా?
ఆ, ఎందుకు ఎవరన్నా రేట్ అన్నీ అయిపోతారు ram charan.
అంటే ఇంకా మిగతా సినిమాలు కూడా వస్తున్నాయి కదా, పోటీగా నిలబడతారంటారా?
ఆ, నిలబడతారండి, బాగుంటది సినిమా.
ఉమ్.
మరి మిగతా సినిమాలు చూడలేదు, మరి game changer అయితే సూపర్, ఇంకా చెప్పక్కర్లేదు.
బ్రో నీకు ఎలా అనిపించింది?
సినిమా అయితే చాలా బాగుంటుంది అన్న.
ఉమ్. అందరూ ఆడియన్స్ అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు సినిమా చూసి.
సినిమా అయితే చాలా ఎంజాయ్ చేస్తారు.
ఉమ్.
సినిమా అయితే మంచి రికార్డు వస్తుంది ఈ సినిమా.
ఉమ్. అంటే చాలా సంవత్సరాలు తీశారు ఈ సినిమాని, చాలా బడ్జెట్ కూడా అయింది, అదంతా రాబడుతుంది అనుకుంటున్నారా?
ఆ, ఇది పక్క థౌసండ్ క్రోర్స్ కూడా వద్దండి.
ఉమ్. అంటే ట్రైలరు టీజర్లు అవి చూసినప్పుడు కూడా కొంచెం అసంతృప్తి అని విన్నాను, అది ఈ సినిమా చూసిన తర్వాత.
లేదండి, సినిమా అయితే చాలా సూపర్ ఉంది. మొత్తం రికార్డ్ అంతా బద్దలు కూడా ఈ సినిమా కనుక చూస్తాం మేము. ఇంకా రికార్డ్స్ కాదు, మొత్తం థౌసండ్ క్రోర్స్ అయితే మొత్తం పోద్ది.
సంక్రాంతి బరిలో పెద్ద పెద్ద సినిమాలు దిగుతాయి కదా బ్రదర్, దానికి పోటీగా నిలబడితే విన్ అవుద్ది అంటారా?
ఏ సినిమా పనిచేయదండి ఈ సినిమా దగ్గర.
ఉమ్. అంత అంత బాగుందా?
There are game changers, we are all unpredictable.
ఎలా ఉంది ram charan గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ అన్న, మొత్తం సినిమా సూపర్ ఉంది.
ఉమ్, కొత్తగా ఏమన్నా కనిపించిందా?
ఉమ్, కొత్తగా అంటే ram charan వస్తుంది, మొత్తం అంతా కొత్తగా ఉంటుంది అన్న.
ram charan గారి నటనకి ఆ, రంగస్థలంకే రావాలి, ఈ సినిమాకి ఖచ్చితంగా అవార్డు ఏదో వస్తుంది,
లాస్ట్లో క్లైమాక్స్కి సినిమాకి ఎమోషన్కి మొత్తం గ్యారంటీగా నేషనల్ అవార్డు వస్తుంది అనుకుంటున్నాను.
నేషనల్ అవార్డు వస్తుంది అంటారా?
వస్తుంది అనుకుంటున్నాను.
మ్యూజిక్ డాన్స్లు ఏమైనా బాగా ఎంజాయ్ చేశారా?
Yes sir.
Shankar direction ఏదో కొంచెం తక్కువగా మాట్లాడుతున్నారు, ఈ సినిమాతో ప్రూవ్ చేసుకున్నారంటారా?
Shankar అయితే కంబ్యాక్ బాగా ఇచ్చాను ఈ సినిమాకి. ఈ సినిమా అయితే super hit, over hit.
Record రికార్డులన్నీ బద్దలు కొడద్దు అంటారా?
మొత్తం రికార్డులు ఏ పుష్ప ఒక్క ఏ పుష్పమే ఉండదు, మొత్తం రికార్డు మొత్తం బద్దలైపోద్ది.
Okay brother, thank you.
Thank you అన్న.